కొన్ని సందర్భాల్లో దేవుడు ఎలా నిలబెడతాడో, దేవునికి ఎంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయో చిన్న సాక్ష్యం చెప్పి చూడండి. దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినప్పుడు దేవుడు మేలు చేయువాడై ఉన్నాడు. 9వ తారీఖు నా యొక్క పుట్టినరోజు కార్యక్రమం. దానికంటే ముందు పిల్లలు చక్కగా స్కూల్కి వెళుతున్నారని చెప్పి వారి నిమిత్తం కృతజ్ఞత కూడిక ఏర్పాటు చేయటం జరిగింది జూన్ 9వ తారీఖు. ప్రియమైన వారులారా, మరి గత సంవత్సరం జూన్ 9వ తారీఖు ఇల్లు ప్రారంభించలేదు, ఇంకా గృహము ప్రారంభించలేదు. జూలై 28వ తారీఖు గృహాన్ని ప్రారంభించాం. ఆ రోజే అవి గోతులు తీసాము, ఆ రోజే బుట్టలు దింపాము, ఆ రోజే భీములు పోసాం. ఆ యొక్క ఇల్లు ప్రారంభించబడింది. ఇటు సేవ చూసుకుంటూ అటు ఇంటి పని చూసుకుంటూ బయట మీటింగులు కార్యక్రమాలు చూసుకుంటూ రెస్ట్ లేకుండా తిరుగుతున్నాను. ఆ అనుభవంలో ఏం జరిగిందంటే, బేస్మెంట్ అయింది, మట్టేసిన తర్వాత ప్రియమైన వర్లరా తీవ్రమైన అనారోగ్యానికి నేను గురయ్యాను. మెల్లగా టైఫాయిడ్, ఆ టైఫాయిడ్లో నుంచి చిన్న చిన్నగా ఏవేవో రావటం, ఆ బ్లడ్ తగ్గింది, అనేకమైన బలహీనతలు. ఆ బలహీనతలో రోజుకొకసారి మైగ్రేన్ తలనొప్పి వచ్చేస్తుంది. మైగ్రేన్ తలనొప్పి వచ్చేస్తూ ఉంది. మైగ్రేన్ తలనొప్పి ఎప్పుడు వస్తుందంటే మ్యాక్సిమం శరీర బలహీనతలో ఉన్నప్పుడు వస్తుంది. తర్వాత మానసికంగా నలిగినప్పుడు ఆ బలహీనత వస్తుంది. మూడోది, కొన్ని మనము తినకూడనివి తింటే ఆ మైగ్రేన్ తలనొప్పి వస్తుంది. మైగ్రేన్ ఉన్న పేషెంటు ఈ కూలింగ్లు, ఈ డ్రింక్స్, ఈ నెయ్యి, ఈ మేగడకు సంబంధించిన ఈ చాక్లెట్లు, ఇలాంటి వాటిని తగ్గించకపోతే ఏమాత్రం ఫలితం ఉండదు. అది డాక్టర్ సలహా. ప్రియమైన వాళ్ళరా, చూడండి ఎన్ని కోణాల్లో ఈ మైగ్రేన్ వస్తుందో తెలియచేశాను. మరలా కొన్ని నెలలు, సుమారు 12-16 నెలలు దూరంగా ఉన్న బలహీనత ఆ బేస్మెంట్లో మట్టేసిన తర్వాత నాకు ఎంటర్ అయింది. నిజంగా బక్క చిక్కిపోయాను. జూలై నెల దాటిన తర్వాత సహోదరులు టెస్ట్ చేశారు. చేసిన తర్వాత ఆ బలహీనతల గురించి, బ్లడ్ గురించి మెల్లమెల్లగా మీరందరూ ప్రార్థన చేశారు, సహాయం చేశారు, మీరందరూ పరిచర్య చేశారు.
అయితే ప్రియమైన వాళ్ళరా, ఆ పరిస్థితి అలాగ అయిన తర్వాత నేను కోలుకోవడానికి నెల రోజులు పట్టింది. కొంతమంది సేవకులు వచ్చి దర్శించారు, ప్రార్థన చేశారు, మీరు ప్రార్థన చేశారు. ప్రియమైన వాళ్ళ, దేవుని కృప వలన, మీ ప్రార్థన చర్య ద్వారా, మీ సహాయం వల్ల దేవుడు మిమ్మల్ని వాడుకోని బట్టి నేను స్వస్థపరచబడ్డాను. దేవుని కృప నా యందుండి మళ్ళా లేచి పని ప్రారంభించాను. ఈసారి గోళ్ళు, పిల్లర్స్ ప్రారంభించాను. దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినప్పుడు బలపరిచేవాడు, శక్తినిచ్చేవాడు. అయితే ప్రియమైన వాళ్ళరా, దేవుడు ఎలా నిలబెడతాడు, ఎలా బలపరుస్తాడో, మళ్ళా ఆ గోడలు అయిపోయినాయి, స్లాబ్ అయిపోయింది. సువార్తకు వెళుతున్న సందర్భంలో దేవుడు ఇల్లుని అలా పూర్తి చేశాడు. దేవుడు ఎలా సహాయం చేస్తాడో, నిలబెట్టుటకు బలవంతుడు ఆయన. ఆయన ఏమైనా చేయగలడు తన ప్రజలను నిలబెట్టడానికి. తాడేపల్లిగూడెం సువార్తకు వెళుతున్న సందర్భంలో జరిగిన విషయం ఏంటంటే, బ్రదర్ వాటర్ తాగండి, రికవర్ అయిన తర్వాత వెళ్ళండి అన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను సువార్తకు వెళుతున్నా. మీకు వాయిస్ మెసేజ్ కూడా పెట్టా, ప్రార్థన చేస్తారని వాయిస్ మెసేజ్ కూడా పెట్టాను. నిజంగా ఆ టైంలో దేవుడు ఆ వానర్కి ఇచ్చిన మంచి మనసు. కొంతమంది కొడతారు కూడా అండి, తెలుసండి. చేయి చేసుకోలేదు, వాటర్ బాటిల్ ఇచ్చారు, వాళ్ళు వెళ్ళిపోయారు. ఫోన్ నెంబర్ కూడా తీసుకోలే. ఫోన్ నెంబర్ తీసుకుని తర్వాత ఆ కారుకి ఇంత అయింది అమౌంట్ వెయ్యాలి, వాళ్ళు ఇబ్బంది పెడతారు, అది కూడా లేదు. వెంటనే వాటర్ బాటిల్ ఇచ్చి వెళ్ళిపోయారు. మళ్ళీ నేను ఒక అరగంట అవుతుంది అక్కడి నుంచి లేచేటప్పటికి, బళ్ళన్నీ వెళ్ళిపోయి అందరూ డ్యూటీలకి వెళ్ళే టైం. ఆ సమయంలో దేవుడు నాకు కాపుదలని ఇచ్చాడా లేడా? ఇచ్చాడా లేదండి? ఇచ్చాడండి ప్రియమైన. అది అలాగ అయిపోయిన తర్వాత ఆ రాత్రి సైట్ దగ్గరికి వెళ్ళి పనిచేస్తుంటే వాటర్ లాగుతుంటే అక్కడ చిన్న పాము ఇంత పొడవు ఉంది. ఆ పాముని దాటి నేను వెళ్ళాను. నా వెనమాల వచ్చిన బాబు ఏమన్నాడంటే, అంకుల్ మీరు పాముని దాటేశారన్నాడు. నేను కంగారు పడి చూస్తే ఆ మోటార్, మా మోటార్దే పెట్టి అలాగే విసిరితే ఓ మొక్క చిరిగి ఆ పక్కన ఉంది. ఆ మొక్క కింద ఉండిందండి. దాన్ని కొట్టేశాను. కొట్టేసిన తర్వాత ప్రియమైన వాళ్ళారా ఇంటికి వచ్చాము. ఆ రోజు దేవుడు ఎలా కాపాడాడు, ఎంత అద్భుతంగా కాపాడాడు. ఆ ఒక్కరోజునే ఊహించుకుంటే మనం సంవత్సరం అంతా ఎలా కాపాడుతున్నాడో, ఎలా తీసుకొస్తున్నాడో, ఇల్లు అలాగ నిలబెట్టాడు, కుటుంబాన్ని ఇలాగ నిలబెట్టాడు, పోషిస్తున్నాడు, సహాయం చేస్తున్నాడు, పరిచర్యలో నుంచి దూరం అవ్వకుండా దేవుడు నిలుపుకుంటున్నాడు. ఆ పుట్టినరోజు నుంచి ఈ పుట్టినరోజు వరకు ప్రియమైన వాళ్ళరా ఎంతో నలిగాను, ఎంతో వేదం ఉంది, ఎన్నో మేళ్ళు ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎన్నో శ్రమ వచ్చినప్పుడే సేవను విడిచిపెట్టి వెళ్ళలేదు. దేవుడు విడువని దేవుడు.